6వ తరగతి జనరల్ సైన్స్ జంతువులలో చలనాలు. మనం వ్యాయామం చేసే సందర్భంలో శరీరాన్ని వివిధ రకాలుగా కదిలిస్తాం. కాళ్ళు, చేతులు క్రిందికి పైకి కదిలిస్తుంటాం. మరికొన్ని శరీర భాగాలను గుండ్రంగా తిప్పగలం. సామాన్యంగా మనం ఒక చోటు నుండి మరొక చోటికి ప్రయాణించడానికి నడవడం లేదా పరిగెత్తడం చేస్తుంటాం. మనలాగానే చేప, నత్త, పాము వంటి జంతువులు కూడా ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి కదులుతుంటాయి. శరీరంలోని కదలికలన్నీ చర్మం క్రింద ఉన్న కొన్ని భాగాల వలన జరుగుతాయి. మన శరీరంలో జరిగే వివిధ రకాల కదలికలు కండరాలు మరియు ఎముకల ద్వారానే జరుగుతాయి. కండరాలు మరియు ఎముకలు శరీరం లోపల అమర్చి ఉంటాయి. వెంట్రుకలు, చర్మము, కళ్ళు, చెవి, ముక్కు వంటి భాగాలను చూసినట్లుగా ఎముకలు, కండరాలను మనం చూడలేం. అయితే లోపలి కండరాలు ఎలా కదులుతున్నాయో బయట మనం గమనించవచ్చు. నడుస్తున్న ఆవు, గేదె లేదా గుర్రాన్ని పరిశీలించి కదులుతున్న భాగాలను మనం గుర్తించవచ్చు. ఈ కదులుతున్న అంతర్గత భాగాలే కండరాలు. ఎడమ చేతి పిడికిలి బిగించినప్పుడు మోచేతి వద్ద చేతిని వంచి భుజాన్ని బొటనవేలుతో తాకే ప్రయత్నం చేసినప్పుడు ఎడమ చేతి దండ చేయిని తాకితే ఉబ్బెత్తు భాగం కనిపిస్తుంది. ఇలా కనిపించే ఈ ఉబ్బెత్తు భాగమే కండరం. చేతిని మడవడం వల్ల కండరం ఉబ్బినట్లుగా అవుతుంది. కండరాన్ని సంకోచింపచేస్తే అది పొట్టిగా, గట్టిగా, మందంగా, లావుగా మారుతుంది. చేతి వేళ్లను కదిలిస్తూ కూడా చేతి కండరాలను గమనించవచ్చు. అలాగే కాలి వేళ్లను కదిలిస్తూ కాలిలో గల కండరాలను పరిశీలించగలం. కనురెప్పలను టపటపలాడించడం, నమలడం, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, బరువులు ఎత్తడం, బొటనవేలుని కదిలించడం వంటి సందర్భాల్లో కూడా కండరాల కదలికలను పరిశీలించగలం. కండరాలు ఎప్పుడూ జతగా పనిచేస్తాయి. ఒక కండరం సంకోచించినప్పుడు ఎముక కండరం వైపుకు లాగబడుతుంది. అప్పుడు జతలోని రెండో కండరము విశ్రాంతి స్థితిలో ఉంటుంది. ఎముక వ్యతిరేక స్థితిలో కదిలేందుకు జతలో రెండో కండరం సంకోచిస్తుంది. అప్పుడు మొదటి కండరం విశ్రాంత స్థితిలో ఉంటుంది. ఈ విధంగా ఎముకలను కదిలించేందుకు కండరాలు జతలుగా పనిచేస్తాయి. కొన్ని కండరాలు ఎముకకు నేరుగా అతుక్కుని ఉంటాయి. మరికొన్ని కండరాలకు గుండ్రంగా, తెల్లగా ఉండే దారాలాంటి తంతువులు ఉంటాయి. వీటిని టెండాన్లు అంటారు. టెండాన్ల చివర ఎముకకు అతికి ఉంటాయి. టెండాన్లు శరీరంలోని వివిధ కండరాలలో ఉండటాన్ని మనం గమనించవచ్చు.
మోచేతి పైన, మోకాలి క్రింద, చీలమండ దగ్గర కదలికలలో టెండాన్లు గమనించవచ్చు. మన శరీరంలో అవయవాల కదలికలన్నీ కండరాలు, ఎముకలు, కీళ్ల మీద ఆధారపడి ఉంటాయి. ఎముక చుట్టూ ఉండే కండరాల జతలు సంకోచిస్తూ, వ్యాకోచిస్తూ అవయవాన్ని కదిలించడానికి సహాయపడతాయి. మన దేహంలోని వివిధ శరీర భాగాలలో ఉన్న రకరకాల ఎముకలు అన్నీ కలిపి అస్థిపంజర నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. కండరాలు ఎముకలను కదిలిస్తాయి. అలాగే రెండు ఎముకలను కలపడానికి ప్రత్యేకమైన కండరపు తంతువులు ఉంటాయి. వీటిని లిగమెంట్లు అంటారు. క్రింది దవడ చెవి ప్రాంతంలో పుర్రెతో కలుస్తుంది. భుజము నుండి మెడ భాగమును పరిశీలించినప్పుడు ఆ ప్రాంతంలో కనిపించే ఎముకను జత్రుక అంటారు. జత్రుకకు వెనకవైపు ఉండే ఎముకను రెక్క ఎముక అంటారు. జత్రుక మరియు రెక్క ఎముకలు రెండింటినీ కలిపి భుజాస్తులు అంటారు. ఊపిరితిత్తుల నిండా గాలి పీల్చి ఛాతీ ప్రాంతంలో ఎముకలను పరిశీలించినప్పుడు ప్రక్కటెముకలను గుర్తించవచ్చు. ప్రక్కటెముకలు వంగి ఉండి వెన్నెముకను ఛాతీ ఎముకతో కలుపుతూ ఉరఃపంజరాన్ని ఏర్పరుస్తాయి. ఇది ఉరోభాగంలో ఉన్న ముఖ్య అవయవాలను రక్షిస్తుంది. వీపు మధ్య భాగంలో మెడ నుండి క్రింది వరకు గల పొడవైన ఎముకల నిర్మాణమును వెన్నెముక అంటారు. వెన్నెముక వెన్నుపూసలు అని పిలువబడే చిన్న ఎముకలతో ఏర్పడి ఉంటుంది. వెన్నుపాము వెన్నుపూసల మధ్య నుండి ప్రయాణం చేస్తుంది. శైశవ దశలో వెన్నెముకలో 33 వెన్నుపూసలుంటాయి. ఆ తర్వాత చివరి 9 వెన్నుపూసలు కలిసిపోయి ఒకటిగా ఏర్పడతాయి. నడుము క్రింది భాగంలో ఉండే ఎముకల నిర్మాణాన్ని ఉరోమేఖల అంటారు. ఉరోమేఖల కటివలయ ఎముకలతో తయారవుతుంది. ఉరోమేఖలలోని కటివలయ ఎముకలు పొట్ట క్రింది భాగాన్ని ఆవరించి కూర్చోడానికి ఉపయోగపడతాయి. అనేక ఎముకలు కలిపి ఏర్పడిన నిర్మాణమే పుర్రె. పుర్రె అనేది మెదడును కప్పి రక్షిస్తుంది. పుర్రెలోని ఎముకలు మధ్య కీళ్లు కలిసిపోయి కదలని కీళ్లుగా ఏర్పడతాయి. బాహ్య చెవి, ముక్కు వంటి భాగాలలో కొంత ప్రాంతం మృదువుగా అనిపిస్తుంది. ఈ భాగాలు మృదులాస్థితో ఏర్పడతాయి. మృదులాస్థి కూడా ఎముకే, అయితే ఇది మెత్తగా ఉండి ఎటు పడితే అటు వంగుతుంది. పక్కటెముకలకు స్టెర్నంకు మధ్య, వెన్నెముకలో వెన్నుపూసల మధ్య కూడా ఇటువంటి మృదులాస్థి ఉంటుంది. మృదువైన స్థితిస్థాపక లక్షణం గల మృదులాస్థి వెన్నెముక యొక్క వెన్నుపూసల మధ్య ఉంటుంది. వెన్నెముక అన్ని దిశలలోనూ కదిలేందుకు ఈ మృదులాస్థి ఉపయోగపడుతుంది. ఎముకలు కదలడానికి కండరాలు ఉపయోగపడతాయి. ఎముకలు ఒకదానిపై ఒకటి కదిలేందుకు కీళ్లు సహకరిస్తాయి. ఈ కీళ్లు ఉండడం వల్లనే మనం శరీర అవయవాలను కదిలించగలుగుతున్నాం. మన శరీరంలో ఉండే వివిధ రకాల కీళ్లు శరీర కదలికలకు, వివిధ పనులకు నిర్వహించడానికి ఉపయోగపడతాయి. భుజంలో ఉండే ఎముకల మధ్య కదలికకు బంతి గిన్నె కీలు ఉపయోగపడుతుంది.
గుండ్రంగా ఉండే బంతి వంటి ఎముక గిన్నె వంటి ఎముకలో అమరి ఉండే కీలును బంతి గిన్నె కీలు అంటారు. ఈ బంతి గిన్నె కీలులో ఎముక అన్ని వైపులా సులభంగా తిరుగుతుంది. ముంజేతి వద్ద నుండి చేతిని వెనుకకు కదపడం సాధ్యం కాదు. ఇక్కడ ఒక పరిధి వరకు మాత్రమే చేతిని వెనుకకు మడవడం సాధ్యమవుతుంది. ముంజేతి దగ్గర, మోకాళ్ళ దగ్గర ఉండే ఈ రకమైన కీళ్లను మడతబందు కీళ్ళు అంటారు. మెడలో ఉండే కీళ్ళను బొంగరపు కీళ్ళు అంటారు. పుర్రె ఎముకల మధ్య ఉన్న కీళ్లు కదలవు కాబట్టి వాటిని కదలని కీళ్ళు అంటారు. పుర్రెలోని ఎముకలన్నీ కలిసి ఒకే ఎముకగా ఏర్పడతాయి. నోరు తెరిచినప్పుడు గమనిస్తే కేవలం క్రింది దవడ మాత్రమే కదులుతుంది. పై దవడకు తలకు మధ్య ఉన్న కీలు కదలని కీలు కావడం వల్లనే మనం పై దవడను కదిలించలేం. చేప శరీరం ప్రత్యేకమైన ఆకారంలో ఉండి నీటిలో సులభంగా ఈదడానికి వీలుగా ఉంటుంది. చేప అస్థిపంజరం బలమైన కండరాలతో కప్పి ఉంటుంది. చేప ఈదేటప్పుడు శరీరంలోని ముందు భాగంలోని కండరం ఒకవైపు కదిలితే తోక దానికి వ్యతిరేక దిశలో కదులుతుంది. ఇలా ఏర్పడే కుదుపు చేప శరీరమును ముందుకు తోస్తుంది. ఈ విధమైన క్రమబద్ధమైన కుదుపుతో శరీరాన్ని ముందుకు తోసుకుంటూ చేప ఈదుతుంది. చేప తోక కూడా చలనంలో సహాయపడుతుంది. పక్షులు గాలిలో ఎగరడంతో పాటు నేల మీద కూడా నడుస్తాయి. పక్షి శరీరం గాలిలో ఎగరడానికి వీలుగా మార్పు చెంది ఉంటుంది. పక్షి ఎముకలు తేలికగా బోలుగా ఉంటాయి. పక్షిలో వెనుక జత కాళ్ళు నడవడానికి, చీల్చడానికి వీలుగా మార్పు చెంది ఉంటాయి. పక్షిలో ముందు జత కాళ్ళు గాలితో నిండిన ఎముకలు కలిగి రెక్కలుగా మారి పైకి క్రిందకి ఊపుతూ ఎగరడానికి ఉపయోగపడతాయి. పాములో పొడవైన వెన్నెముక, చాలా కండరాలు ఉంటాయి. పాము చలించే సమయంలో అనేక వంపులు తిరుగుతూ ప్రయాణం చేస్తుంది. ప్రతి వంపు భూమిపై ఒత్తిడిని కలిగించి శరీరాన్ని ముందుకు తోస్తుంది. తద్వారా పాము వేగంగా చలించగలుగుతుంది. నత్త నడవడం మొదలు పెట్టగానే ఒక మందమైన నిర్మాణం నత్త గుల్ల అంటే కర్పరం నుంచి బయటకు వస్తుంది. దీనిని పాదము అంటారు. ఇది దృఢమైన కండరంతో నిర్మితమై ఉంటుంది. పాదం అలలాగా కదలడం వల్ల నత్త మెల్లగా చలిస్తుంది. ఇవి కూడా గమనించగలరు. చిరుతపులి వేగంగా పరిగెత్తగలిగే జంతువు. ఇది గంటకు 97 కిలోమీటర్ల వేగంతో పరిగెత్తుతుంది. నత్త జంతువులలో నెమ్మదిగా కదిలే జంతువు. ఇది సెకనుకి 0.013 నుండి 0.028 మీటర్ల వేగంతో చలిస్తుంది. ప్రపంచంలో దాదాపు 2700 జాతుల పాములు జీవిస్తున్నాయి. పక్షులలో అతి చిన్న పక్షి హమ్మింగ్ బర్డ్. దీని పొడవు 5.7 సెంటీమీటర్లు. పక్షులలోకెల్లా మగ ఆస్ట్రిచ్ పక్షి బరువైనది. దీని బరువు 345 పౌండ్లు. మన శరీరంలో పొడవైన ఎముక ఫీమర్. ఇది తొడలో ఉంటుంది.
ఆరోగ్యవంతుడైన మానవుని గుండె జీవితకాలం 2.5 బిలియన్ల సార్లు కొట్టుకుంటుంది. మానవుని గుండె నిమిషానికి 5 నుండి 30 లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. మానవ శరీరంలో నీటిపై తేలగల అవయవం ఊపిరితిత్తులు అని అమెరికాలోని మిన్నెసోటా సైన్స్ మ్యూజియం పేర్కొన్నది. మానవుని పుర్రెలో నిజానికి 22 ఎముకలుంటాయి. ఇవన్నీ కలిసిపోయి ఒకటిగా కనిపిస్తాయి. దీన్ని కార్నియం అని అంటారు. ఉభయచరాల జీవిత చరిత్రలో గుడ్డు, లార్వా, ప్రౌఢజీవి అని 3 దశలుంటాయి. స్పంజికలను రసంగా పిండి కదలకుండా ఉంచితే అది తిరిగి మళ్ళా స్పంజికగా మారుతుంది. మన శరీరంలో 208 ఎముకలు, 230 కీళ్లు ఉంటాయి. జిరాఫీ మాదిరిగానే మనిషి మెడలో కూడా 8 ఎముకలు ఉంటాయి.